విజయనగరం జిల్లాలో అసైన్డ్ డి పట్టా భూములపై ప్రభుత్వ పెద్దలు, సీనియర్ అధికారుల కళ్లు పడ్డాయి. ప్రభుత్వం తీసుకురానున్న చట్టాల గురించి ముందుగానే తెలుసుకున్న వీరు అతి తక్కువ ధరకు వందలాది ఎకరాలు చేజెక్కించుకున్నారు. అసైన్డ్ భూములను 20 ఏళ్ల తర్వాత అమ్ముకోవచ్చని ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంతో ఒక్కసారిగా ఇప్పుడు ఈ భూముల ధరలు కోట్లాది రూపాయలకు పెరిగాయి. భూములు కొట్టేసిన వాళ్లలో సీనియర్ ఐఏఎస్ అధికారులు ఉండడం విశేషం.
రాష్ట్రంలో వైకాపా అధికారంలోకి వచ్చిన నాటి నుంచే ఆ పార్టీ అగ్రనాయకులు, వారి అడుగులకు మడుగులొత్తే సీనియర్ అధికారులు విజయనగరం జిల్లా భోగాపురం మండలంలోని భూములపై కన్నేశారు. అంతర్జాతీయ విమానాశ్రయం రానుండడంతో ఇక్కడి భూములకు రెక్కలొచ్చాయి. పైగా అమాయక ప్రజలు, ప్రశాంత వాతావరణం ఉండటంతో భూచోళ్ల కళ్లు ఈ భూములపై పడ్డాయి. విమానాశ్రయ చుట్టుపక్కల భూములను చేజిక్కించుకునేందుకు ముమ్మర ప్రయత్నాలు చేశారు. మండలంలోనే అసైన్డ్ భూముల వివరాలు సేకరించి అనుభవదారులను మభ్యపెట్టి కొట్టేసేందుకు ప్రయత్నిస్తున్నారు. డీపట్టా భూములను ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని, తర్వాత రూపాయి కూడా రాదంటూ లబ్ధిదారులను బెదిరించి తక్కువ ధరకే కొట్టేస్తున్నారు. కంచేరు, కంచేరుపాలెం, రెడ్డి కంచేరు, బసవపాలెం, ముంజేరు, రామచంద్రపేట గ్రామాల్లో పేదల డీపట్టా భూములను స్వాధీనం చేసుకున్నారు. ప్రధానంగా ప్రభుత్వ భూములు, డీపట్టా భూములున్న కోస్టల్ కారిడార్పై భూ బకాసురులు గురిపెట్టారు. 2 ఏళ్ల క్రితం సీనియర్ ఐఏఎస్ అధికారిని రహస్యంగా ఈ ప్రాంతంలో పర్యటించి భూములను పరిశీలించారు. ఆ తర్వాత మరికొందరు సీనియర్ ఐఏఎస్ అధికారులు ఎప్పటికప్పుడు రహస్య పర్యటనలు జరుపుతున్నారు. భోగాపురం మండలానికి సరిహద్దులోని విశాఖ జిల్లా భీమిలి మండలం అన్నవరం వద్ద 318 ఎకరాల ప్రభుత్వ డీపట్టా భూములు ఉన్నట్లు గుర్తించారు. ఓ ప్రముఖ హోటల్ నిర్మాణానికి అనువుగా 40 ఎకరాలు సేకరించేందుకు రైతులను కలిసి భూములు కొనుగోలుకు ఒప్పందం చేసుకున్నారు. రాష్ట్రంలో ఉన్నతాధికారులతో మంచి సంబంధాలు ఉన్న త్రిలోక్ అనే వ్యక్తి దీనిలో మధ్యవర్తిత్వం నడుపుతున్నారు. కంచేరు రెవెన్యూలోని ప్రభుత్వ భూములు కలిగి ఉన్న రైతులను కలిసి మంతనాలు సాగిస్తున్నారు. భూ వ్యవహారాల గురించి ఈ ప్రాంతంలోని ఓ రిసార్ట్లో ఆయన 14 నెలలు బస చేసినట్లు సమాచారం. విశాఖలోని బీచ్ రోడ్డు గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. అత్యంత సుందరంగా తీర్చిదిద్దిన ఈ రహదారి చుట్టుపక్కల భూముల విలువ కోట్ల రూపాయలకు పెరిగింది. ఇప్పుడు అంతకు మించి భోగాపురం, పూసపాటిరేగ తీర ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే సంకేతాలు ఉన్నాయి. దీంతో నాయకులు, అధికారుల కళ్లు ఆ ప్రాంతంపై పడ్డాయి. దెబ్బలపాలెంతో పాటు తూడెం, బసవపాలెం ప్రాంతాలపై వారు గద్దల్లా వాలారు. బసవపాలెంలో సుమారు 45 ఎకరాల భూమి సాగు చేస్తున్న 65 మంది రైతులు ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున చెల్లించేందుకు ఒప్పంద పత్రాలు రాయించుకున్నట్లు తెలిసింది.